Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి పేలిపోయింది అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి సార్. మరి దీన్ని ఇండియన్ ఆర్మీనే పేల్చేసిందా లేకుంటే ఇతర ఏమన్నా కారణాలు ఉన్నాయా? మరి దీనికి సంబంధించిన ఎటువంటి వివరాలు ఉన్నాయి? ఎంతమంది ఇప్పటివరకు చనిపోయారు? మరి మీరు ఏం చెప్తారు సార్ దీని గురించి?
యా, పాకిస్తాన్లో గత కొంతకాలంగా అంటే మనకి ఇరవై రెండవ తేదీ పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత పాకిస్తాన్లో కొంతమంది మిలిటరీ సైనికులు చనిపోతున్నారు, సోల్జర్స్. అది ఇండియా డైరెక్ట్గా ప్రమేయం ఉందా లేదా అనేది పక్కన పెడితే మిలిటరీ మీద అటాక్స్ అయితే జరుగుతున్నాయి. ఈ క్రమంలో మొన్న ఒక సంచలనమైన విషయం చోటు చేసుకుంది. అదేంటంటే పాకిస్తాన్లో లాహోర్లో ఉండే అల్లమా ఇక్బాల్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పేలిపోయింది. అంతే, అంటే మొత్తం ఎయిర్పోర్ట్ పేలిపోవడం కాదు, అక్కడ ఉన్న డిఫెన్స్ సిస్టమ్స్ పేలిపోయినాయని చెప్తున్నారు. సో ఒక ఎక్స్ప్లోజన్ జరిగింది, దాంతో defence systems, air defence systems ఉంటాయి అక్కడ. ఆ డిఫెన్స్ సిస్టమ్స్ ఇన్స్టాలేషన్ చేస్తున్నప్పుడు పేలినాయి అనేది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే సైబర్ అటాక్ అని చెప్తున్నారు. అంటే ఎవరో అక్కడ పోయి బాంబు పెట్టి అలా పేల్చింది కాదు, సైబర్ అటాక్ ద్వారా. అంటే సైబర్ అటాక్ అంటే డిడిఓఎస్ అంటారు. డిడిఓఎస్ అంటే డిస్ట్రిబ్యూటెడ్ డెనియల్ ఆఫ్ సర్వీస్ అని. డిస్ట్రిబ్యూటెడ్ డెనియల్ ఆఫ్ సర్వీసు నేను ఆల్రెడీ నిన్న డీటెయిల్గా చెప్పాను సైబర్ అటాక్స్లో. ఇదేంటంటే మనకి సర్వర్ల మీద అటాక్ చేసి ఎవరికైతే అందుబాటులో ఉండాలో వాళ్ళకి లేకుండా చూసుకొని దాన్ని డిస్టర్బ్ చేయడం ద్వారా అవి ఫంక్షనింగ్లో ప్రాబ్లమ్స్ వచ్చి అవి పేలిపోయే అవకాశాలు డిఫెన్స్ దీంట్లో ఉంటాయి. మామూలుగా వీటిని బ్యాంక్ సర్వర్లకి లేకపోతే రైల్వే సర్వర్ ఇలాంటి వాటి మీద ప్రయోగిస్తూ ఉంటారనమాట.
ఓకే.
సో అలాగా ఇప్పుడు దీని మీద ప్రయోగించినట్టుగా మనకు అర్థమవుతుంది. అయితే ఇది ఎవరు ప్రయోగించారు, దీని వెనక ఇండియా ఉందా లేదా అనేది క్లారిటీ అయితే లేదు. కానీ ఒక సంస్థ అయితే మేమే చేసామని చెప్పుకుంటుంది. అదేంటంటే లిబరేషన్ ఆర్మీ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అన్నమాట. అది మేమే లిబరేషన్ ఫ్రంట్ ఆఫ్ ఆఫ్ఘనిస్తాన్ అనే ఒక సంస్థ మేమే చేసామంటుంది. ఆ తర్వాత వేరే వాళ్ళు కూడా ఇది మేమే చేసామని చెప్తున్నారు. ముఖ్యంగా ఒక జయాద్ మొసాద్ అని అలియాస్ జాకాల్ అని అతను ఒక అతను నేనే చేశాను ఇది అని చెప్తున్నాడు. సో ఎవరు చేశారనేది క్లియర్గా ఇప్పటివరకైతే తెలియదు. అలాగే దీంట్లో సైబర్ ఫోర్స్ అనే ఒక సంస్థ, ఇండియా సంస్థ, ఇది కూడా చేసుండే అవకాశాలు ఉందని పాకిస్తానీ వర్గాలు చెప్తున్నాయన్నమాట. అంటే ఆల్రెడీ మొన్న bank of Pakistan cyber attack జరిగింది, దాని మీద దాంట్లో ఉన్న సర్వర్లన్నీ కూడా ఫంక్షనింగ్ ఆగిపోయినాయి. సో ఇప్పుడు ఇది జరిగింది అని చెప్తున్నారు అనమాట ఎయిర్పోర్ట్స్లో. మామూలుగా ఏంటంటే గత కొంతకాలంగా సైబర్ అటాక్స్ పాకిస్తాన్లో బాగా పెరిగినాయని చెప్తున్నారు. అయితే దీనికి ప్రధానంగా ఇండియానే కారణం కాకపోవచ్చు, ఎందుకంటే పాకిస్తాన్లో గత కొంతకాలంగా విపరీతంగా టెర్రర్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఇప్పటి వరకు లాస్ట్ ఇయర్ చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై నాలుగులో వెయ్యిన్ని వంద టెర్రరిస్ట్ అటాక్స్ జరిగాయి అన్నమాట పాకిస్తాన్లో. ముఖ్యంగా రెండు సంస్థలు ఈ టెర్రరిస్ట్ అటాక్లు చేస్తున్నాయి. ఒకటి బిఎల్ఏ, బలూచ్ లిబరేషన్ ఆర్మీ, అదొకటి. రెండోది టీటీపీ, టీటీపీ అంటే తెహ్రక్ ఈ తాలిబాన్ పాకిస్తాన్. ఈ రెండు సంస్థలు ప్రధానంగా చేస్తున్నాయని చెప్తున్నారు. దీంతోపాటు ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొంటుంది పాకిస్తాను. అక్కడ తాలిబాన్లకి పాకిస్తాన్కి పడట్లేదు. అందుకని మొన్న ఇష్యూలో కూడా మనకు ఆఫ్ఘనిస్తాన్ మనకు సపోర్ట్ చేసింది, మన వైపు నిలబడింది. సో మామూలుగా అయితే ఈ బిఎల్ఏ జరిపిన దాడుల్లో లాస్ట్ ఇయర్ ఆరు వందల ఎనభై ఐదు మంది పాకిస్తాన్ సైనికులు చనిపోయారు. ఇది పెద్ద ఎత్తున చనిపోయినట్టుగా మనకి తెలుస్తుందన్నమాట. ఈ ఇయర్లో ఈ నాలుగు నెలల్లో మూడు వందల మంది చనిపోయారు. This is the deadliest year అని పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. మనకు చూస్తే ఫిబ్రవరి ఒకటిన కలాత్ రోడ్డు బ్లాక్ అటాక్ అంటారు. ఆ రోడ్డు బ్లాక్ అటాక్ చేశారు. అందులో డెబ్బై ఎనిమిది మంది సైనికులు చనిపోయారు. మార్చి పదకొండున జఫర్ ఎక్స్ప్రెస్, దాని మీద మనం వీడియో కూడా చేసాము. ఆ జఫర్ ఎక్స్ప్రెస్ని Balochistan Liberation Army, Baloch Liberation Army ఏదైతే ఉందో అది సెక్యులర్ ఫోర్స్, మతానికి అతీతమైన ఫోర్స్. అది సపరేట్ బెలూచిస్తాన్ దేశం కావాలని వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. బెలూచిస్తాన్ మూమెంట్కి ఇండియా సపోర్ట్ చేస్తుంది. ఇండియా వ్యూహాత్మకమైన లేకపోతే మిలిటరీ పరమైన సపోర్టు ఇస్తుంది అనేది పాకిస్తాన్ ఎప్పటి నుంచి ఆరోపిస్తుంది. ఏదేమైనా వాళ్ళ అటాక్స్లో జాఫర్ ఎక్స్ప్రెస్ని హైజాక్ చేసి దాదాపు ముప్పై గంటల వాళ్ళ అధీనంలో పెట్టుకున్నారు. పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళి ఫైట్ చేసింది. మొత్తంగా రెండు వందల పదిహేను మంది ఆ హైజాక్ సమయంలో చనిపోయారు. అందులో పాకిస్తాన్ సైనికులు ముప్పై మంది, సివిలియన్స్ ఒక ఇరవై మంది చనిపోయారని పాకిస్తాన్ అనౌన్స్ చేసింది. లేదు రెండు వందల మంది వరకు చంపేస్తాం మేమని బిఎల్ఏ చెబుతుంది అనమాట. అట్లాగే మొన్న ఏప్రిల్ ఫిఫ్టీన్త్న మూమెంట్ దాడి అంటారు. ఆ దాడిలో పది మంది చనిపోయారు పాకిస్తాన్ సైనికులు. సో మొన్న ఈ పహల్గాము దాని తర్వాత కూడా ఒక అటాక్ జరిగింది, అందులో కూడా కొంతమంది చనిపోయారు. సో ఓవరాల్గా ఈ నాలుగు నెలల్లో మూడు వందల మంది సైనికులు చనిపోయారు. సో సైబర్ అటాక్స్ అనేది ఆల్రెడీ ఇండియా స్టార్ట్ చేసినట్టు మనకు అర్థమవుతుంది. ఇజ్రాయెల్ మొసాద్ కూడా ఇండియాకి సపోర్ట్గా వచ్చిందని చెప్తున్నారు. నిన్నటి నుంచి మొసాద్ కూడా రంగంలో దిగింది. సో మొసాద్ అంటే మనకు తెలుసు, మొసాద్ ఇజ్రాయెల్కి టెక్నాలజీలో ముఖ్యంగా సైబర్ వార్ఫేర్లో ఇజ్రాయెల్కి చాలా ఎఫిషియన్సీ ఉంది. దాన్ని మనం చూసాము ఆల్రెడీ లెబనాన్లో పేజర్ని పేల్చేశారు, తర్వాత వాకీటాకీలను పేల్చేశారు, అంతకుముందు సెల్ ఫోన్లు పనిచేయకుండా చేశారు. సో ఆరు అంతస్తుల కింద ఉన్న టార్గెట్ను కూడా గురి చూసి కొట్టగలిగారు. సో వాళ్ళకి ఏంటంటే సైబర్ అటాక్స్ చేయగలగ స్థామ సామర్థ్యం బ్రహ్మాండంగా ఉంది. దాని నుంచి మనకి ఇప్పుడు సపోర్టు దొరుకుతుంది. సో ఇజ్రాయెల్ కూడా పాకిస్తాను, ఇరాన్, ఎందుకంటే ఇజ్రాయెల్కి ఇరాన్ ఎనిమి కాబట్టి ఇరాను పాకిస్తాను కొంత ఇదిగా ఉన్నాయి కాబట్టి సో పాకిస్తాన్కి వ్యతిరేకంగా ఇండియాకి సపోర్ట్ చేయాలనేది ఇరాన్ ఇజ్రాయెల్ కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఒక పక్కేమో అక్కడ మంత్రులేమో చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. నిన్న కూడా ఒక మంత్రి హనీఫ్ అబ్బాసి అనే మంత్రి, మాకు నూట ముప్పై అణ్వాయుధాలు ఉన్నాయి, న్యూక్లియర్ హెడ్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మేము ఇండియా మీద వేసేస్తాము, మీరు కానీ వాటర్ ట్రీటీని కానీ ఏమాత్రం మాకు ఇబ్బంది పెట్టినా సో మేము నూట ముప్పై అణ్వాయుధాలు వేస్తాము, గోరా, షాహీన్, గజ్ని ఈ ఆయుధాలు, ఈ క్షిపణులు మా దగ్గర ఉన్నాయి, వీటిని ఇవి భారత్ కోసమే మేము తయారు చేసి పెట్టుకుని ఉన్నాము అని ఒక వార్నింగ్ సీరియస్గా ఇచ్చాడు. అట్లాగే రక్షణ శాఖ మంత్రి కవాజ్ ఆసిఫ్ కూడా ఓపెన్గానే ఒక ఇంగ్లీష్ ఛానల్కి స్కై న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో మేము టెర్రరిస్ట్ యాక్టివిటీల్ని గత మూడు దశాబ్దాలుగా చేస్తున్నాము, ఇది అమెరికా కోసం, బ్రిటన్ కోసం, యూరోపియన్ కంట్రీస్ కోసం చేశాము, మా దేశంలో టెర్రరిజం అనేది ఉంది, అయితే it is a mistake, దానివల్ల మేము ఇబ్బందులు పడుతున్నాం అనేది మాట్లాడాడు. అట్లాగే షాబాజ్ షరీఫ్ ప్రధానమంత్రి కూడా నిన్న మాట్లాడాడు. ఆయన ఏమంటున్నాడంటే మేము పహల్గామ్ అటాక్ చేయలేదు, మేము చేయించలేదు, దాని మీద ఇంటర్నేషనల్గా ఎవరైనా విచారణకి ఆదేశిస్తే మేము కోఆపరేట్ చేస్తామనేది కూడా అతను చెప్తున్నాడు. అంటే ఒక పక్క మేము యుద్ధానికి రెడీ అని కవిస్తున్నట్టుగా మాట్లాడుతున్నారు, ఇంకో పక్కేమో మనం పోస్టులు కానీ మీడియాలో కానీ చూస్తే పాకిస్తాన్ పౌరులు కావచ్చు, ఇంక్లూడింగ్ మీ మీడియా ఆర్మీలో కొంతమంది కూడా యుద్ధం వద్దు, అనవసరంగా మనం ఇండియాని, ఇప్పుడు ఇండియా మనల్ని ఏం చేయలేదు కదా, మనం ఎందుకు పోయి వాళ్ళ భూభాగంలో మనుషులను చంపాలి, సో యుద్ధం వద్దు, ఆల్రెడీ మేము ఆకలితో సస్తున్నాం ఇక్కడ, సో ఎకనామిక్ కండిషన్ చాలా దారుణంగా ఉండి ఇప్పుడు యుద్ధం వస్తే ఒక యాభై ఏళ్ళు వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది అన్న ఒక భయాందోళన అయితే కనిపిస్తున్నాయి. కానీ ఈ మినిస్టర్లు మాత్రం విపరీతంగా నోరేసుకొని మాట్లాడుతూ ఉండడం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇండియా సైలెంట్గా అటాక్స్ మొదలుపెట్టిందా అనే డౌట్ చాలామందికి వస్తుంది. ఒక పక్క ఓపెన్గా చేసింది, కోవర్ట్ ఆపరేషన్ మొదలుపెట్టింది, ఎందుకంటే మన రా ఏజెన్సీకి సంబంధించిన అసెట్స్ అక్కడ.